హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్. మీకు అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించి పదహైదు వేలు అయితే విడుదల చేయబోతున్నారు. అలానే ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేయించండి అని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి నేను మీకు ఈ వీడియోలో అయితే మాట్లాడతాను. అలానే విద్యార్థులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు పాఠశాల ప్రారంభించే రోజునే విద్యార్థి మిత్ర కిట్ అనేది పంపిణీ చేయబోతున్నారు. ఈ విద్యార్థి మిత్ర కిట్ అంటే ఏంటి, అందులో ఏమేమి ఉంటాయి, ఏ వస్తువులు ఇస్తున్నారు అనేది పూర్తిగా అయితే వివరాల్లోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి, వీరి యొక్క సెలవులకు సంబంధించి, అదేవిధంగా ఇప్పుడు రిలీజ్ కాబోతున్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అందజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఓకేనా? సో ఇక వివరాల్లో కనుక వచ్చినట్లయితే ముందుగా విద్యార్థులకు సంబంధించి వేసవి సెలవులు అనేటివి కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు తాజాగా స్కూల్స్ అనేటివి ఓపెన్ అయితే కాబోతున్నాయి అనమాట. ఈ స్కూల్కి ఓపెన్ వెళ్ళే టైంలో ఖచ్చితంగా గవర్నమెంట్ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు ప్రతి సంవత్సరం కూడా కిట్ అనేది పంపిణీ చేస్తారు. అయితే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సో సంవత్సరం అయితే అవుతుంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం కానుకగా విద్యార్థులకు విద్యార్థి మిత్ర కిట్స్ అనేటివి పంపిణీ చేయాలని అన్ని ప్రభుత్వ పాఠశాలల హెచ్ఎంలకైతే ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈ యొక్క కిట్లు అనేటివి పన్నెండో తేదీ నుంచి అయితే విద్యార్థులు ఎవరైతే స్కూల్కి వెళ్తూ ఉంటారో వారందరికీ కూడా పంపిణీ చేస్తారు. ఈ పంపిణీ కార్యక్రమాలు అనేటివి ఇరవయో తేదీ లోపల కంప్లీట్ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. సో అయితే ఇక్కడ ముఖ్యంగా అన్ని మండలాలకు వస్తువులు అయితే చేరవేశారనమాట. ఇందులో వచ్చేసి యూనిఫామ్ అయితే ఉంటుంది, బెల్ట్ అయితే ఉంటుంది, నోట్ బుక్స్ అయితే ఉంటాయి, పాఠ్య పుస్తకాలు ఉంటాయి, వర్క్ బుక్స్ అయితే ఉంటాయి, బ్యాగు, బూట్లు, సాక్సులు, డిక్షనరీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ ఒక్క కిట్ కోసము సో గవర్నమెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలన్నింటికీ కూడా దాదాపు రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అయితే ఖర్చు చేసినట్లు లెక్కలైతే చెప్తుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ విద్యార్థులకు సంబంధించి విద్యార్థి మిత్ర కిట్స్ అనేటివి పంపిణీ చేయాలని ప్రభుత్వం ఈ యొక్క హెచ్ఎంలకి అయితే ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. సో ఇక్కడ వరకు క్లియర్. అంటే ఈ యొక్క విద్యార్థి మిత్ర కిట్స్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేశాను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి మాట్లాడాలి. సో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కొంతమందికి అయితే ఈ ప్రభుత్వ పథకం అనేది రిలీజ్ అయినా కానీ విడుదలైతే కాదు. అటువంటి వారి యొక్క వివరాలు అయితే గవర్నమెంట్ దగ్గర అయితే ఉన్నాయి. వాళ్ళు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించండి. సో వాళ్ళు ఎవరంటే ఐదు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులనే కాదు పిల్లలు ఎవరైతే ఉన్నారో గ్రామ వార్డు సచివాలయం శాఖ దగ్గర ఉన్నటువంటి డేటాబేస్కి ప్రజెంట్ మీ యొక్క డేటాకి మిస్ మ్యాచ్ అనేది అయినటువంటి వాళ్ళు, ఈకేవైసీ ఇంతవరకు ఎక్కడా కూడా వేయనటువంటి వాళ్ళు, సో వారందరూ కూడా సెల్ఫ్గా మీరు ఈకేవైసీ అనేది చేయించుకోండి అని చెప్పి ఈ మధ్య మెసేజ్లు అనేటివి పంపించడం జరిగింది మొబైల్కి. అదేవిధంగా ఇక్కడ దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అయినా కూడా వారిలో ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయనటువంటి వాళ్ళు అయితే ఉంటారు. సో కాబట్టి వెంటనే మీరు గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీ యొక్క పిల్లల యొక్క ఈకేవైసీ అనేది చేయించండి. సో మీరు అక్కడికి వెళ్ళి ఏమని అడగాలంటే, సో మా పిల్లలకి సంబంధించి ఈకేవైసీ చేయించుకోమని మొబైల్కి మెసేజ్ అనేది వచ్చిందని చెప్పి అడగండి. సో ఈకేవైసీ అనేది గ్రామ వార్డు సచివాలయం వెబ్ పేజ్లోకి అయితే వెళ్ళి వాళ్ళు చేస్తారు. ఒకవేళ వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ కనుక ఇవ్వనట్లయితే ఈకేవైసీ అనేది మీరే మీ మొబైల్ ద్వారా అయితే చేసుకోవచ్చు. ఆ వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. సో మీరు దాన్ని చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. సెల్ఫ్ ఈకేవైసీ అనేది ఉంటుందన్నమాట. సో ఆ వీడియోని ఓపెన్ చేసి ఈకేవైసీ అనేది అప్డేట్ చేయండి మీ పిల్లలకు సంబంధించి. వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మొబైల్ నెంబర్ ఇచ్చేసి, వర్కింగ్ మొబైల్ నెంబర్ మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా సరే, సో ఆ మొబైల్ నెంబర్ ఇచ్చేసి దానికి ఓటీపీ అనేది పంపించుకొని ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఓటీపీ బేస్డ్ ఈకేవైసీ ఉంది, బయోమెట్రిక్ ఈకేవైసీ కూడా ఉందన్నమాట. సో ఈకేవైసీ అనేది మస్ట్ అండ్ should ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధి అనేది పొందాలనుకుంటే ఎవరికైనా సరే. సో అయితే ఇప్పుడు మనము తల్లికి వందనం పథకానికి సంబంధించి మాట్లాడదాం. సో తల్లికి వందనం పథకానికి సంబంధించి గతంలో అమ్మఒడి పథకం కింద అయితే ప్రభుత్వం అయితే లబ్ధిదారులకైతే లబ్ధిని అయితే చేకూరుస్తూ వచ్చేది. అప్పుడు ఏం జరిగేదంటే ఒక విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క డేటాను తీసుకునేదన్నమాట. అందులో సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చేసేవాళ్ళు, అంటే ఎవరు అర్హులు అనే లెక్కనైతే బయటికి తీసేవాళ్ళు అనమాట. అర్హుల యొక్క వివరాలు బయటకు వచ్చిన తర్వాత ఈకేవైసీ అనేది తీసుకునేవాళ్ళు అనమాట. ఈకేవైసీ తీసుకున్న తర్వాత ఒకరోజు ఒక కార్యక్రమం అనేది ఏర్పాటు చేసి ఈ యొక్క ఫండ్స్ అనేవి రిలీజ్ చేసేవాళ్ళు ఈ పథకానికి సంబంధించి. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి కేవలం మాటలే వినిపిస్తున్నాయి. పన్నెండు లేదా పద్నాలుగో తేదీన ఈ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తామని చెప్పి మాత్రమే మాటలు అనేటివి వినిపిస్తున్నాయి. ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఫైనల్ లిస్ట్ కానివ్వండి, అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్ చేసుకోమని లేదా అప్లై చేసుకోమని ఇలాంటి ఏ వివరాలు కూడా రావలే రావడం లేదు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా ఒక పథకం లాంచ్ చేయాలంటే ఖచ్చితంగా అబ్స్ట్రాక్ట్, ఒక మార్గదర్శకాలు ఉన్నటువంటి అబ్స్ట్రాక్ట్ అనేది ఖచ్చితంగా విడుదలైతే కావాలి. సో అయితే గవర్నమెంట్ నుంచి ఇంతవరకు తల్లికి వందనం పథకానికి సంబంధించి అబ్స్ట్రాక్ట్ ఎలాంటి పరిస్థితులు అయితే బయటకైతే రాలేదన్నమాట. సో ఈ విధంగా చాలా గందరగోళమైనటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తారా లేదా అనేది. అయితే ముఖ్యంగా నేను అనుకుంటున్నటువంటి సమాచారం ప్రకారము ఈ తల్లికి వందనం పథకం అనేది ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా వాయిదా పడేందుకు అవకాశం అయితే ఉంది. ఈ వాయిదా ఎందుకు పడుతుందంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాలు చాలా ఉన్నాయన్నమాట. ఒకటి, ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు విడుదల చేయకపోవడం. రెండు, ఈ పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల యొక్క డేటాను విడుదల చేసి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చేయకపోవడం. అదేవిధంగా ఇంకొక పాయింట్ వచ్చేసి ఈ యొక్క ఈకేవైసీ తీసుకోకపోవడం. అంటే ఇక్కడ విద్యార్థులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు విద్యా ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి లబ్ధిదారులకైతే ఈ పథకానికి సంబంధించిన నిధులను గవర్నమెంట్ విడుదల చేస్తుంది అని చెప్పినప్పటికీ కూడా అందులో చాలామంది విద్యార్థులు, ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక యాభై ఎనిమిది లక్షల మంది విద్యార్థులు అయితే ఉన్నారు గత సంవత్సరంలో. వాళ్ళు ఎవరైతే లైవ్లో ఉన్నారు, అదేవిధంగా వారి యొక్క వివరాలు ఏ విధంగా ఉన్నాయి, మన యొక్క డేటాబేస్కి అంటే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి డేటాబేస్కి మన యొక్క డేటా మ్యాచ్ అవుతుందా, సో లబ్ధిదారులకు సంబంధించి డీపీడీ విధానంలో డబ్బులను విడుదల చేస్తాం కాబట్టి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఇలాంటి వివరాలన్నీ కూడా చెక్ చేయాలి గవర్నమెంట్. సో అలా చెక్ చేయకుండా అందరికీ కూడా ఇచ్చేస్తామంటే కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం అన్నమాట. సో ఈ విధంగా చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి ఈ పథకానికి సంబంధించి. విడుదల అవ్వచ్చు, విడుదల కాకపోవచ్చు అనే వార్తలు అయితే ఎక్కువగా వినిపిస్తున్నాయి అన్నమాట. అయితే మన ఛానల్ తరపు కూడా నేను చెప్తుంది ఏంటంటే ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ డేట్ అనేది ఇంకా రాలేదు. అదేవిధంగా వాయిదా పడేందుకు కూడా అవకాశం అయితే ఉంది. ఒకవేళ వాయిదా పడితే ఏం జరుగుతుందో నేను ఇప్పుడు చెప్తాను వినండి. ఒకవేళ ఈ పథకం అనేది వాయిదా పడినట్లయితే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి ముందుగా లబ్ధిదారుల యొక్క లిస్ట్ అనేది బయటికి తీస్తుంది. సో లబ్ధిదారుల యొక్క వివరాలు బయటికి తీసిన తర్వాత వ్యాలిడేషన్ చేస్తుంది. వ్యాలిడేషన్ చేసిన తర్వాత ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ ఫైనల్ లిస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఈకేవైసీ తీసుకుంటారు. తర్వాత ఈ పథకానికి సంబంధించి ఒక కార్యక్రమం అనేది ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అయితే లాంచింగ్ అనేది చేస్తారనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక రెండు నెలల టైం అయితే పడుతుంది ఖచ్చితంగా. ఈ జూన్ లేదా జూలై ఈ రెండు నెలలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆగస్టులో అయితే ఈ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయవచ్చు. ఇది ఒక ప్రాసెస్, మనం అనుకుంటున్నటువంటి ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ విడుదల చేస్తే ఏం జరుగుతుంది? ఇక్కడ ముఖ్యంగా ఈ జూన్ పద్నాలుగో తేదీనే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేశారు అనుకుందాం. సో విడుదల చేసినట్లయితే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులు అయితే ఉన్నారో వారికి ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ అవుతాయి. అలానే ఇక్కడ ముఖ్యంగా మైనస్ ఏంటంటే ఈ యొక్క విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోతుంది వాళ్ళకి. సో ఇక్కడ మీరు గమనించారా? సో ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, అది ఆగిపోతుంది, తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు పడతాయి. సో ఇలా కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉందన్నమాట ఈ పథకం అనేది. సో త్వరలోనే క్లారిటీ అయితే ఇవ్వాలని కోరుకుందాం. సో ఒకవేళ క్లారిటీ ఏదైనా వస్తే తప్పకుండా నేను మీకు వీడియో రూపంలో వీడియో అనేది చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఈ సమాచారాలు మాత్రమే ఉన్నాయి. సో విద్యార్థులకు సంబంధించి విద్యా మిత్ర కిట్స్ అనేటివి పంపిణీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఓకేనా? సో రేపు అందరికీ కూడా పంపిణీ అయితే చేస్తారు, తీసుకోండి. అలానే మీకు ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా టెలిగ్రామ్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి. Thank you for watching.